వెంకటేష్ నాయుడు లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్ల రూపాయల డబ్బులు దొరికాయని, ఈ డబ్బులు పట్టుకుని వెంకటేష్ నాయుడే తీసుకొచ్చాడని ఒక ఫోటో విడుదల చేసింది ఎల్లో మీడియా. ఇక్కడ ముఖ్యంగా ఈ వెంకటేష్ నాయుడు గురించి విపరీతంగా ఎల్లో మీడియా ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడో కలిసినటువంటి ఒక ఫోటో చూపించి తాడేపల్లి ప్యాలెస్లో కలిశారంటూ విస్తృత ప్రచారం చేశారు. ఇప్పుడు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి విపరీతంగా ఫోటోలు దిగినటువంటి వెంకటేష్ నాయుడు. మరి ఇప్పుడు ఈ మీడియా ఈ వెంకటేష్ నాయుడు పెమ్మసాని చంద్రశేఖర్తో ఫోటోలు దిగాడు కాబట్టి ఈ పదకొండు కోట్ల రూపాయలు ఈవీఎంలతో గెలవడానికి ఉపయోగించారా, అసలు ఈ డబ్బుతోనే పెమ్మసాని చంద్రశేఖర్ గెలిచాడా అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వారందరూ ప్రశ్నిస్తా ఉన్నారు. దీనికి సమాధానం కూడా ఎల్లో మీడియా చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు కాబట్టి తాడేపల్లి హౌస్లో ఈ డబ్బులు తీసుకున్నారని అన్నప్పుడు, మరి పెమ్మసాని చంద్రశేఖర్తో కూడా ఫోటోలు ఉన్నప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఈ డబ్బులు వాడుకున్నట్టే కదా అని ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి.